హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నాటుకోడి కూర వండడం గురించి చూపిస్తున్నాను, నాకు తెలిసిన విధంగా. ముందుగా 1 కేజీ చికెన్ను, నాటుకోడిని తీసుకొని రెడీ పెట్టుకొని ఇలా శుభ్రం చేసుకొని వాటర్తో కడుక్కొని శుభ్రం చేసుకొని ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీలో ఆయిల్ పోసుకొని అందులో ముందుగా ఒక బిర్యానీ ఆకు, కొంచెం కరివేపాకు, ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసి, దోరగా వేయించాలి. అవి దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు సన్నగా తురుముకొని మిక్సీ పెట్టిన ఆనియన్ పేస్టు. ఇదైతే మనకు నాటుకోడి ఇగురు బాగా వస్తుంది, తినడానికి కూడా కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ ఆనియన్ పేస్టు, ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, వేసి బాగా కలపాలి. ఇలా దూరగా వేయించుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అందులోని మన వేరుశనగ నూనెతోని నాన్ వెజ్ కర్రీ ఏది వండినా చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఇప్పుడు వేరుశనగ నూనె, అదే పల్లీల నూనె వేసాను. ఇప్పుడు చిటికెడంత పసుపు, బాగా కలుపుకొని అప్పుడు ఇప్పుడే మనం రెడీ చేసుకున్న ఈ నాటుకోడి కూరను కూడా వేసి కలపాలి. మనకు నాన్ వెజ్ ఏదైనా సరే తిని అరగాలంటే కొంచెం, నేను ఎప్పుడైనా సరే ఏ నాన్ వెజ్ కర్రీ చేస్తే మాత్రం ఇది మాత్రం తప్పకుండా వేస్తాను. ఇదేంటో మీకు అందరు తెలిసిందే, పుదీనా ఒక 2 రెమ్మలు తీసుకొని కడిగి సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నాన్ వెజ్ కర్రీ ఏదైనా సరే మనం పుదీనా వేసుకోవడం వల్ల మనకు జీర్ణశక్తి పెరుగుతుంది, తొందరగా కూడా అరుగుతుంది. దానికోసం కూడా నేను మెయిన్గా పుదీనా ప్రతి నాన్ వెజ్లోని వేస్తుంటాను నేను. ఇప్పుడు దీనికి సరిపడిన సాల్ట్, అలాగే కర్రీకి తగిన కారం పొడి. నేనైతే ఈ టేబుల్ స్పూన్తోని 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇంకెక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మేము మాత్రం ఈ మోతాదులో కారం తింటాము. ఇలా అంతా కలిపిన తర్వాత ఒక సిమ్లో పెట్టి ఓ 5 మినిట్స్ కారం పచ్చివాసన పోయేదాకా మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఫ్రెండ్స్ మూత తీసి చూద్దాం. ఇలా కారం అంతా ఉడికి చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ ఇలా తేలుతుంది. ఇలా ఆయిల్ తేలిన తర్వాత కొంచెం ధనియాల పొడి నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను.
ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు స్టవ్ హైలో పెట్టాలి. పెట్టి కొంచెం లైట్గా వేడి చేసుకున్న వాటర్ని, ఎందుకంటే చికెన్ వండినప్పుడు ఎప్పుడైనా సరే వాటరు చల్లటి పోస్తే బిగుసుకుపోతుంది. అందుకే కొంచెం నీరు అన్నది వేడి చేసుకొని పొయ్యాలి. నేను ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీలు మటన్ కానీ చికెన్ కానీ చేసినప్పుడు ఇలా కొన్ని వాటర్ తీసుకొని ఇలా స్టవ్ మీద పెట్టి వేడి చేసుకుంటాను. ఆ వేడి నీరుని పోస్తుంటాను అనమాట. ఇలా పోసి ఒక 20 మినిట్స్ బాగా ఉడకనిద్దాం. మసాలాలు నేను ఇంట్లో తయారు చేసుకున్నదే. లవంగం, చెక్క, జాజికాయ, సాజీరా ఇవన్నీ దూరగా వేయించి మసాలా చేసి పెట్టుకున్నాను. లాస్ట్లో ఒక 5 మినిట్స్ అయితే దించుతాను అనేటప్పుడు మసాలా వేస్తాను. ఒక 20 మినిట్స్ మూత పెట్టి ఉంచుదాం. 20 నిమిషాలు దగ్గర పడుతుంది. ఇప్పుడు కొంచెం మూత తీసి చూద్దాం. మూత తీసినప్పుడు ఎప్పుడైనా సరే మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. మనం మూత తీయడానికి ముందు ఒక 5 మినిట్స్ అయితే మూత తీస్తామనేటప్పుడు ఒక 2 మినిట్స్ ముందైనా సరే మనం మంట సిమ్లో పెట్టాలి. ఎందుకంటే ఆయిల్ కానీ అంత మొత్తం ఆవిరి రూపంలో వెళ్ళిపోతుంది కాబట్టి అలా కాకుండా ఇలా తీయాలి. చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో నాటుకోడి పులుసు. ఇలా ఉడికిన చికెన్లో నేను తయారు చేసి పెట్టుకున్న మసాలా, ఈ చిట్టి స్పూను చూసారా, ఈ చిట్టి స్పూన్తోని
Here I want you to experience the passion and
1 table నుండి 1.5 వరకు
to experience your childhood memories and
masala వేసుకోవాలి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్లోకి లవంగాలు, యాలకులు, చెక్కతో చేసిన మసాలా వేస్తేనే ఆ కర్రీకి రుచి వస్తుంది, మరి నీచు వాసన కూడా రాదు. అందుకని నేను ఈ చిన్న స్పూన్తోని 2 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసాను. మళ్ళీ ఒకసారి కలుపుకొని కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. వేడి వేడి నాటుకోడి పులుసు రెడీ. దీంతో మనం చాలా అన్నం తింటాము, చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా తయారు చేయండి. నా కర్రీ విధానం మీకు నచ్చితే కామెంట్స్లో తెలియజేయగలరు.